Kannada super star Dhruva Sarja నటించిన కేడీ ది డెవిల్ చిత్రం టీజర్ విడుదలైంది. బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి మరో పాన్ ఇండియా చిత్రం కేడీ ది డెవిల్ రాబోతుంది. తాజాగా టీజర్ విడుదల చేశారు. ఒకప్పుడు కర్ణాటక రాష్ట్రానికే పరిమితం అయిన కన్నడత్ర పరిశ్రమ ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో దుమ్మురేపుతోంది. కేజీఎఫ్, కేజీఎఫ్ 2, విక్రాంత్ రోనా, చార్లీ 777, కాంతార తదితర చిత్రాలు ఇతర పరిశ్రమలను కన్నడం వైపు తిరిగి చూసేలా చేశాయి. ధృవ సర్జా కథానాయకుడిగా నటిస్తున్న ఈ చిత్రానికి ప్రేమ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్ర పోషించారు. ఆపై శిల్పాశెట్టితోపాటు రవిచంద్రన్ నటిస్తున్నారు. కాగా ఈ చిత్రం తమిళనాడు విడుదల హక్కులను ఉదయనిధి స్టాలిన్కు చెందిన రెడ్ జెయింట్ మూవీస్ సంస్థ భారీ ధరకు కొనుగోలు చేసింది. కన్నడం, తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో భారీ ఎత్తున ఈ చిత్రం డిసెంబర్లో విడుదల కానుంది. ప్రొడక్షన్స్ బ్యానర్పై వెంకట్ నారాయణ కోనంకి, నిషా వెంకట్ కోనంకి నిర్మించారు. మొత్తంగా కేడీ ది డెవిల్ చిత్రం భారీ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతుందని టీజర్ సూచిస్తోంది. డిసెంబర్ విడుదలకు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.